Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ పరిశోధన సంస్థ లోపల మనకు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. హైదరాబాద్లోనే జాబ్స్ అనేటివి ఉంటాయి. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేస్తారు. దీనికి ఎటువంటి ఫీజు అని లేదు. కాబట్టి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనకు సంబంధించిన అప్లికేషన్స్ సంబంధించి ఒక ఫార్మాట్ ఉంటుంది. ఆ ఫార్మాట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఒరిజినల్ సర్టిఫికేట్లు, జిరాక్స్లు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇంటర్వ్యూకి కరెక్ట్ టైంకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనం ఇంటర్వ్యూ డేట్ ఏదైతే ఉందో ఆ రోజు ఉదయం 10 గంటల లోపల ఖచ్చితంగా మనము వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే దాని తర్వాత ఎవరు వెళ్ళినా తీసుకోరు, రానివ్వరు. మనకి నోటిఫికేషన్ అనేది National Academy of Agriculture Research Management, Rajendra Nagar, Hyderabad 500030, Telangana, ఇండియాలో ఉంది. ఈ నామ్ అనే ఈ సంస్థ కేంద్ర ప్రభుత్వ ఐకార్ ఏదైతే ఉందో దాని పరిధి లోపల పనిచేస్తుంది. సో దీని లోపల మనకు పలు రకాల ఉద్యోగాల పోస్టులకు సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా engagement of hiring of visual effects expert ఒక పొజిషను, ఆఫీస్ అసిస్టెంట్ ఒక పొజిషను, అవి కూడా contract or short term basis అనేది టెంపరీ కింద తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రాజెక్ట్స్ బేస్గా మనకు తీసుకుంటారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హైదరాబాద్లోనే ఉంటుంది, రాజేంద్ర నగర్లోని నామ్లోనే ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ముందుగా operationalizing digital content for MOOCs in dairy education, దానికి సంబంధించి విజువల్ ఎఫెక్ట్స్ ఎక్స్పర్ట్ ఒక వేకెన్సీ ఉంది. 11/12/2024 ఉదయం 9 గంటలకు ఇంటర్వ్యూ ఉంటుంది. Graduation degree in the area of visual communication or mass communication or visual media and related disciplines or equivalent అని ఇచ్చారు. So desirable qualifications digital content production and editing with special effects, animation అలాంటివి ఉంటే వస్తుంది. జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసి digital course development, digital content production, editing, special effects, animation సంబంధించి ఉండాలి. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగానికి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 11/12/2024 నాడే ఉదయం 9 గంటల నుంచి ఇంటర్వ్యూ ఉంటుంది. Any degree having passed with at least second division, second డివిజన్లో పాస్ అయిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ కిందనే ఉన్నారు. అయితే మనకు విజువల్ ఎఫెక్ట్స్ సంబంధించి పూర్తి వివరాలతో నోటిఫికేషన్ అనేది రేపటి నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. దానికి సంబంధించి కూడా రేపు చూసుకోవచ్చు నామ్ వెబ్సైట్లో. అదేవిధంగా మనకు శాలరీస్ కనుక చూసుకున్నట్టయితే విజువల్ ఎఫెక్ట్స్ ఎక్స్పర్ట్కి సంబంధించి ఒక వేకెన్సీ, 42,000 రూపాయల శాలరీ.
ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 30th September 2025 ఏదైతే ఉందో అప్పటి వరకు ఉంటుంది. మెన్కి అయితే 40 ఇయర్స్ ఏజ్ లిమిట్, ఉమెన్కి అయితే 45 ఇయర్స్ ఏజ్ లిమిట్. అది కూడా డేట్ ఆఫ్ వాక్ ఇన్ ఇంటర్వ్యూకి సంబంధించి ఆ రోజు వరకు కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్కు ఒక వేకెన్సీ ఉంది. 12,000 రూపాయలు నెలకిస్తారు. వీళ్ళు స్టాఫ్ ఏదైతే ఉందో స్టాఫ్కి అసిస్ట్గా ఉండాల్సి ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే period of 1 year from date of joining till termination of the project which is ever ఏది ఉంటుంది. 27 ఇయర్స్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మనం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్, ఒరిజినల్, జిరాక్స్ అన్నీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మనము వెళ్ళినప్పుడు అడ్రస్ ఒకసారి చూసుకున్నట్లయితే director ICAR NAM reserves the right to increase or decrease అని ఇచ్చారు. సో దాంతోపాటుగా మనకు అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే application for the post of A post అయితే ఆ post, latest passport size photograph, date of interview, so full name, father name, sex, date of birth, age, category, address for communication with pin code, contact number, mobile number, email ID, education qualifications, experiences, so ఇవన్నీ పెట్టి మనం డిక్లరేషన్ సైన్ చేసి అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం చూయించాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో కంపల్సరీగా పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అనేది అటెండ్ కావచ్చు. ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఇంకెవరికి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.